హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఇప్పుడు ఈ vlog వచ్చి ఊరి నుంచి మేము రిటర్న్ వచ్చేదన్నమాట. ఇంకా అక్కడ జరిగిన కొన్ని బిట్లు అయితే వీడియో పెడుతున్నాను అనమాట. ఇంకా ఒక వీడియో పూర్తిగా చూపించినప్పుడు ఆ కొంచెం అంతా పూర్తిగా చూపిస్తేనే కదా మీకు కూడా వీడియో అర్థమవుతుందనే ఉద్దేశంతో అయితే పెడుతున్నాను. చూసేయండి సరదాగా మీరు కూడా మా ఊర్లో మేము ఎలా ఏమేమి చేసాము అనేది అనేసి అని. ఇకైతే మేము ఆ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత మరుసటి రోజు అనమాట. ఉదయమే ఇంకా Thopu దగ్గరికి వెళ్ళి ఇంకా మేము ప్రతి సంవత్సరము చేస్తామండి అలాగా. అక్కడ వేప చెట్లకి ఒక రెండు చెట్లకి పసుపు బాగా రాసేసి కుంకుమ పెట్టి పొంగల్ పెట్టి అక్కడే చేసేదన్నమాట. కాకపోతే వీలు పడలేదు, నీళ్ళు లేవని చెప్పి మేము ఇంటి దగ్గర నుంచినే అన్నీ తీసుకొని పెట్టుకున్నాం బ్యాగ్లో. అన్నీ చేసుకొని అక్కడే ఇంట్లోనే చేసేసుకున్నాం అనమాట. చేసేసి అక్కడికి వెళ్ళి ముందు ఉదయం అయితే మా వారు, మా మరిది గారు, ఇంకా వేరే పని వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ కొంచెం క్లీన్ చేసేసి వచ్చారు. క్లీన్ చేసేసి వచ్చిన తర్వాత మేము వెళ్ళాము. అంటే ఫస్ట్ ఉదయమే ఇంట్లో అవన్నీ చేసుకున్నాం కదా, పొంగల్ ఇవన్నీ కూడా తీసుకొని పోయి అక్కడ పెట్టి పసుపు కుంకుమ రాసి ఇంకైతే పొంగల్ అక్కడ పెట్టి ఇంకా టెంకాయ అయితే కొట్టామన్నమాట. పూజ అయితే చేస్తున్నాము మేము. ఇక ఆ విధంగా అయితే ఉదయమే పూజ అలా చేసామండి. 9:30 అట్లా అయిపోయింది అక్కడికి వెళ్ళినప్పుడు. సరే, ఇంకా ఆడంతా కూడా క్లీన్ చేశారు. ఇంకా పిల్లలంతా కూడా అక్కడ మనము ఇక్కడ ఒకప్పుడు కొన్ని సంవత్సరాల ముందు అయితే మేము అక్కడే ఒకసారి అయితే చేసుకొని తినడము, హ్యాపీగా ఎంజాయ్ చేయడము. ఇంకా ఊరంటే విలేజ్ అంటే చెప్పలేము, ఇంకా అవన్నీ మీకు తెలిసే ఉంటుంది. అక్కడే వండుకొని తినేది సరదాగా బంధువులతో చాలా బాగుంటుందన్నమాట. బంధువులందరూ కలిసినప్పుడు ఏదో మాట మాటలు వస్తూ ఉంటాయి. అవన్నీ పట్టించుకుంటే పెద్ద గొడవలు అవుతాయన్నమాట. పట్టించుకోకపోతే ఏది లేదు, అంతే. కలిసి ఉండాలంటే ఇంకా తప్పదనమాట. ఒకరు ఒక్కొక్క మాట అన్నా కూడా మనం పట్టించుకోకుండా పోతూ ఉండాలి అలాగనమాట. ఫస్ట్ నుంచి కూడా అంతే. ఇంకా అలాగా కలిసి ఉండేవాళ్ళము, అక్కడ వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళం అనమాట. సరే, ఇప్పుడు ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీ తగ్గింది. సరే, ఇంకా మేమైతే ఇంకా సరదాగా ఆడికి వెళ్ళి వచ్చామండి. వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా అంత తెల్లవారితో అయితే పూజా కార్యక్రమాలన్నీ చేసేసి వచ్చేసాము. ఇంకా స్వాతి అయితే ఇంకా చికెన్ పులుసు అవన్నీ చేస్తూ ఉందన్నమాట. నేను కొన్ని షార్ట్లు అయితే పెట్టేస్తున్నాను ఆల్రెడీ, చూసే ఉంటారు.
చూస్తున్నారు కానీ లైక్లు అయితే కొట్టడం లేదు. పనికి మాలిన వీడియోలు చాలామంది పెడుతూ ఉంటారు కానీ వాళ్ళకంతా లైక్లు ఓహో అని కొడుతూ ఉంటారు. మంచి వీడియోలు పెట్టినప్పుడు లైక్ కొడితే ఒకరి సొత్తేమీ పోదు, ఒకరికి ఏమీ అవ్వదు. చూస్తే లైక్ కొడితే ఇంకొకరికైతే చేరుతుంది మంచి వీడియోలను లైక్ చేస్తే, అంతే. అది నేను చెప్పడం అయితే. చూస్తూ ఉన్నప్పుడు లైక్ కొడితే తప్పేమవుతుంది చెప్పండి? మీకేమన్నా ఖర్చు అవుతుందా చెప్పండి? నా సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉన్నారు కానీ కనీసం ఒక్కరైనా దాంట్లో లైక్ కొడతా అన్నారు అసలు? పోనీ కొట్టట్లేదు. అంటే ఊరికే సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంతవరకు అనుకుంటా. అలా ఎందుకు చేస్తారండి? మీరు బాగుండాలని ఫస్ట్ వీడియో స్టార్ట్ చేయంగానే అందరూ బాగుండాలి, మీలో నేను ఉండాలని కోరుకుని మీకు అంత మంచి మనసు అనేది ఉంటే తప్పకుండా లైక్ కొట్టాలి కదా. మరి ఎవరు చెప్తారు చెప్పండి? ఉదయమే మీరందరూ బాగుండాలి అనే విషయాలైతే ఎవరు చెప్తారు చెప్పండి? మీరు బాగుంటేనే కదా మేమందరం బాగుంటాం, యూట్యూబర్స్ అంతా కూడా. ఒక వీడియో చూశానండి. ఒక వీడియో మొన్న శివరాత్రి రోజు, ఇవన్నీ కూడా చెప్పుకుంటేనే తెలుస్తుంది అనుకుంటా. ఒక ఆవిడ 6 మిలియన్స్ పోయిండది ఒక షార్టు. ఏమై ఉంటుంది దీంట్లో అని చెప్తే శివుడి ఫోటో దగ్గర నిలబడుకొని ఓం నమ శివాయ అని ఒక సాంగ్కి ఆమె పైకి చేతులు ఎత్తిందనమాట. అంటే చేతులు ఎత్తితే ఒక్క నూలు వస్త్రం తప్ప ఇంకేమీ లేదు. అంటే ఆ సంకల కిందంతా కూడా అలాగలాగే ఉంది, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా నేను దాన్ని విపరించి అయితే చెప్పలేను. ఆ షార్ట్కి ఎంతమంది లైకులు కొట్టుండారు, ఎంత అంటే దేవుడి దగ్గర పెట్టిన వీడియోకి అలా చేసి ఉండారని నేను అనుకుంటాను. కానీ ఇంకా ఆవిడ చేసింది అయితే ఇంకా నేను చెప్పలేను. ఇంకా అలా ఉంది. అట్ట చేసే వాళ్ళకి లైకులు కొడతారనమాట. మంచిగా వీడియోలు పెట్టి మంచి మంచిగా షార్ట్లు పెడుతున్నాను, మంచిగా పెడుతూనే ఉన్నాను కదా కంటెంట్లు కూడా. ఆ లైక్ కొడితే ఏమవుతుందండి? కొట్టండి, పర్వాలేదు, లైక్ చేయండి. అలాంటివి ఎంకరేజ్ చేస్తారు కానీ ఇలాంటివి ఎంకరేజ్ చేయరని నాకు అర్థమవుతుంది. ఇంకా అలా ఎలాంటి వీడియోలు అయితే నా నుంచి కోరుతారనేదని మీరైతే చెప్తే నేను చేస్తాను. అలాంటి పనికిమాలిన వీడియోలు అయితే మేమైతే చెయ్యము. మంచి వీడియోలే, ఇంట్లోటివి, నా ఓన్ బ్లాగులు అవి పెడుతూ ఉంటాం. మాకు తెలిసినవి ఏదో పెడుతూ ఉంటాం వీడియోలు, అంతే. పనికి మాలిన చెత్త వీడియోలు అయితే మేము పెట్టము. ఒకసారి అయితే మీరు చూసినట్టయితే తెలుస్తుంది వీడియోలు అలా ఉంటాయి. ఏదేదో వీడియోలకంతా చూస్తూ ఉంటాను నేను, కొన్ని వీడియోస్ని చూస్తూ ఉంటాను. కానీ అదే కొంతమందికి ఫ్రస్ట్రేషన్ వచ్చి చాలా బాగా తిడుతూ ఉంటారు కూడా, నిజమే అదేమో అలాంటి వీడియోలు పెడుతూ ఉన్నారని. కానీ వాళ్ళు పట్టించుకోరు, ఏం చేస్తాం. సరే అయితే ఇంకా మేము ఈ విధంగా చెప్తున్నానని ఏమనుకోకండి. ఇది అందరికీ లైక్ కొట్టని వాళ్ళకి మాత్రమే చెప్తున్నది. చూసే ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఏమంటే లైక్ చేయండి, మేమేం తప్పుగా వీడియోలు పెట్టట్లేదు కదా, అందుకోసం.
చూసి గమ్మున అయిపోకుండా లైక్ కొడితే మాకు సంతోషం అవుతుంది కదా, ఇంకొంచెం ఇంకా మంచి వీడియోలు చేయాలని అయితే ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అందుకు చెప్తున్నా. ఇంకా నేను ఒకరి గురించి అయితే చెడుగా అయితే చెప్పట్లేదు, అలాంటి వీడియోలు చేయకుండా మంచి వీడియోలు పెడితే మంచిది అని నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే స్వాతి చికెన్ పులుసు అవన్నీ కూడా చేసేసి ఇంకా సంగటి చేసేసి మా హేమా పిన్ని సంగటి చేసిందనమాట. ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళంతా మేమంతా కూడా ఇంకా పిల్లలు అడిగారనమాట, తోపులో మనం అందరూ చేసుకొని ఒకప్పుడు తినేవాళ్ళం కదా, వాళ్ళకి చిన్నప్పటి జ్ఞాపకాలు పిల్లలకి గుర్తున్నాయన్నమాట. చూడండి పిల్లలు అడుగుతూ ఉంటే ఇంకా సరేనే ఇంకా అక్కడికి వెళ్ళి తినేసి వద్దామని అంటే సరే వాళ్ళ ఆశ ప్రకారమే మేము అన్నీ తీసుకొని పోయి అందరూ ఫ్యామిలీతో కూర్చొని తోపులో తినేసి హ్యాపీగా గడిచి వచ్చామన్నమాట. ఇంకా మా వారు అవన్నీ చూసుకొని ఇవన్నీ అరగాలంటే మనం ఒక రౌండ్ తిరిగేసి రావాలని మమ్మల్ని అంతా కూడా తిప్పారనమాట. అక్కడ తిరిగేసి చూసుకొని వచ్చామండి. ఇంకా మరుసటి రోజు ఇంకా మా పిల్లలకి హోంవర్క్స్ రాయలేదని చెప్పి నేను తిరిగి ఇంకా వెంటనే స్కూల్ ఇంటికి రావాలి తిరుపతికి అని చెప్పి తిరిగి అయితే బయలుదేరేసాము. ఇదేనండి వీడియో, రిటర్ను బయలుదేరుతున్నాం అనమాట. Sankranti వీడియో ఇలా అయితే ముగిసిందండి. నేను అన్నానని మీరేమీ ఫీల్ అవ్వద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.